హాయ్ అండి, మునక్కాయ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు బెస్ట్ క్రీమీ మునక్కాయ కర్రీ అని, అంత బాగుంటుంది. పాన్లో ఆయిల్, పెద్దగా కట్ చేసుకున్న ఒక ఉల్లి, 3-4 పచ్చిమిర్చి, ఇంచు అల్లం ముక్కలు, పావు చిప్ప పచ్చి కొబ్బరి, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి ఉల్లి ముక్కలు మెత్తబడ్డాక 3 పండిన టమోటాల ముక్కలు వేసి మగ్గే వరకు వేయించి స్టవ్ పై నుంచి దించి చల్లార్చి పేస్ట్ చేసుకోవాలి. అదే పాన్లో మరికొంచెం నూనె, సన్నగా తరిగిన 2 ఉల్లిగడ్డలు, 3 పచ్చిమిర్చి తరుగు, ఒక రెమ్మ కరివేపాకు, పావు స్పూన్ పసుపు, సాల్ట్ వేసి ఉల్లి ముక్కలు బంగారు రంగులోకి మారే వరకు వేపి పీచు తీసి 2 అంగుళాల పొడవు కట్ చేసిన 3 మునక్కాయలు వేసి 3 నిమిషాలు వేపి అర స్పూన్ ఉప్పు, కారం, పావు స్పూన్ చొప్పున గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మసాలాలను నిమిషం పాటు వేపి ఉల్లి టమోటా పేస్ట్ వేసి బాగా కలిపి గ్లాస్ నీరు పోసి మూత పెట్టుకొని నీళ్ళన్నీ దాదాపుగా ఎగిరే వరకు ఉడికించి తరువాత ఉంటే క్రీమ్, లేకుంటే పాలు లేదా పెరుగు మీద మీగడను గిలక్కొట్టి వేసి మరోసారి బాగా కలిపి వేడివేడిగా వడ్డించేయండి. చాలా రుచిగా ఉంటుందండి.